అయితే గత రెండు మూడు రోజుల నుంచి జరిగిన పరిణామాల గురించి, అది మా వార్డులో మరి మేము పెట్టిన ఫ్లెక్సీ దగ్గర జరిగింది కాబట్టి వాటి గురించి వివరణ ఇవ్వడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే నాలుగో తారీఖు రోజు నైటు సుమారు పన్నెండు దాటిన తర్వాత సిసిసి కార్నర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీ, అది మా వార్డులో ఉన్నటువంటి ఆదిపరాశక్తి బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము పెట్టినటువంటి ఫ్లెక్సీని వారు చూసి ఓర్వలేక మరి నిమ్మ వినాయక నిమజ్జనం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత మా మా ఫ్లెక్సీకి అడ్డుగా ఒక ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. దాన్ని పొద్దున మేము చూసినాం. ఆ ఫ్లెక్సీని చూసి సంబంధిత సిఐ గారికి మేము ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. మరి ఇట్లా సిసిసి కార్నర్లో మా కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీకి అడ్డుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మరి మాజీ ఎంపీపీ అని చెప్పుకొని తిరిగే బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఈ రకంగా మరి ఫ్లెక్సీ పెట్టిండు, దీన్ని మేము అక్కడికి వెళ్తే గొడవ జరుగుద్ది, ఈరోజు నిమజ్జనం కాబట్టి గొడవ జరగకుండా ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం జరగాలి కాబట్టి మేము అక్కడ వెళ్ళాం సార్, మీరు దీన్ని దయచేసి ఎవరైతే పెట్టిరో వాళ్ళకు ఫోన్ చేసి ఫ్లెక్సీ తీపిచ్చండి అని చెప్పేసి వేడుకోవడం జరిగింది. దాని తర్వాత అదే రోజు హిందూ ఉత్సవ సమితి మొట్టమొదటిసారిగా మా నస్పూర్లో సిసిసి కార్నర్ పెట్రోల్ బంక్ దగ్గర మరి హిందూ ఉత్సవ సమితి మరి వారు ఒక పెద్ద ఎత్తున డయాస్ ఏర్పాటు చేసి విగ్రహాలు వచ్చిన వాటి గురించి, అదేవిధంగా హిందూ సంస్థ గురించి వాళ్ళు చాలా చక్కగా వివరించడం జరిగింది. మేము ఆ రోజు ఈ ఫ్లెక్సీ తీయకపోవడానికి కారణం ఏదైతే ఉందో హిందూ ఉత్సవ సమితిలో భాగంగా మరి వినాయక నిమజ్జనం జరుగుతుంది కాబట్టి మేము ఎలాంటి గొడవలు చేయొద్దు, ఆ ఫ్లెక్సీ మేము తీసేయకూడదు అని చెప్పేసి మేము మేము అక్కడ గొడవ చేయకుండా ఉంచినాము. ఆ ప్రోగ్రాం కూడా గౌరవ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు హిందూ ఉత్సవ సమితికి పర్మిషన్ కూడా ఇప్పించడం జరిగింది. ఆ రోజు పని కట్టుకొని నాకు తెలిసి అయ్యా కొడుకులు ఇద్దరు, మన నస్పూర్లో ఒకరిద్దరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి ఆ రోజు రాత్రి కూర్చొని మంచిర్యాలలో నేను గొడవ చేస్తా, నస్పూర్లో నువ్వు ఫ్లెక్సీ పెట్టి నువ్వు గొడవ చేయి, మన ఇద్దరి గొడవ వల్ల ప్రశాంతత ఉండదు, ఏదో ఒక గొడవ మంచిర్యాలలో జరుగుద్ది, ఏదో ఒక గొడవ నస్పూర్లో జరుగుద్ది, దాని పక్కన దాని ద్వారా మనమే తలలు బలగొడదాం, మనమే గీసుకుందాం, పోలీస్ స్టేషన్లకు పోదాం, మనమే హాస్పిటల్లో పడుకుందాం, ప్రేమ్ సాగర్ రావు గెలిచిన తర్వాత ప్రశాంతత లేకుండా జరిగిందని మనమే ప్రచారం చేద్దామని చెప్పేసి వాళ్ళకు ఉద్దేశపూర్వకంగా హిందూ ఉత్సవ సమితి ఏర్పాటు చేసిన డయాస్ పక్కనే ఈ యొక్క ఫ్లెక్సీ ఉంటుంది.
ఈ యొక్క ఫ్లెక్సీ హిందూ ఉత్సవ సమితి ఏదైతే సమావేశం ఏర్పాటు చేసిరో దాని పక్కనే ఇది ఉంటుంది. అక్కడ గొడవ జరగాలి, ఇక్కడ గొడవ జరగాలి అని చెప్పేసి వాళ్ళు ఎన్నో నాటకాలు ఆడిరు. డైరెక్షన్ వాళ్ళదే, ప్రొడ్యూసర్ వాళ్ళే, నటులు కూడా వాళ్ళే. చాలా చక్కగా, అంత నటన వాస్తవంగా మాకు కూడా రాదు. నిన్న మొన్న జరిగినటువంటి సంద సన్నివేశాల్లో చాలా నటించిర్రు, ఆ రకంగా చేసిర్రు. తూముల నరేష్ అన్న సౌమ్యుడు కాబట్టి గొడవ లేకుండా హిందూ ఉత్సవ సమితిలో ఏదో రాజకీయం మాట్లాడి గొడవను ప్రేరేపించే క్రమంలో ఆయన గొడవను అడ్డుకున్నారు. నస్పూర్లో మేము సంయమనం పాటించి అక్కడికి వెళ్లకుండా గొడవ ఎలాంటి గొడవ జరగకుండా మా ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు మాకు స్ట్రిక్ట్గా చెప్పారు. నిమజ్జన సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ది మరియు మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఎలాంటి ఏ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వ్యవహరిస్తున్నారో వార్డులో ఆ వార్డులో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా పూర్తి బాధ్యత మీదే అని చెప్పేసి మమ్మల్ని హెచ్చరించారు. దానికి అనుగుణంగా మేము ఎలాంటి గొడవ జరగకుండా మేము అక్కడ సైలెంట్గా ఊరుకున్నాం. ఈ ప్రేమ తీసేస్తారని చెప్పేసి రెండు రోజులు చూసినాం, మూడు రోజులు చూసినాం, అయినా కూడా వాళ్ళు తీయలేదు. సరే, నిమజ్జనం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు కదా, మనం దీన్ని ఎందుకు ముట్టడం అని చెప్పేసి సుమారుగా ఆరు రోజులు ఆరు రోజులు వేచి చూసినాం. ఏదైతే మొన్న సాయంత్రం సుమారు ఏడు గంటల ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో మేము టీ తాగుదామని చెప్పేసి మా సన్నిహితులు ఇరవై ఒకటో వార్డు మా సన్నిహితులతో కలిసి నేను ఈ ప్రేమ పక్కన ఒక హోటల్ ఉంటుంది, చా హోటల్ టేలా ఉంటుంది, అక్కడికి వెళ్ళి చా తాగే క్రమంలో ఎవరైతే ఈ ఫ్లెక్సీ పెట్టిండో ఈ ఫ్లెక్సీ పెట్టిన అతను ఇతని అనుచరులు ఇద్దరు వచ్చిర్రు. ఇద్దరు వచ్చి ఇష్టం వచ్చినట్టుగా గౌరవ మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు గౌరవం అంటున్నా నేను, మాజీ శాసనసభ్యులు నేనేం మాట్లాడిర్రు, అన్పార్లమెంటు వార్డు మేము మాట్లాడము, మా కార్యకర్తలు కూడా సంస్కారవంతులు, మా దగ్గర అలాంటిది లేదు అని చెప్పారు. నేను నోటితో చెప్తే మీ తల ఎక్కడ పెట్టుకుంటారో నాకు తెలియదు. ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడుతూ ఎవడొస్తాడో చూస్తాం, ఏం చేస్తారో చూస్తాం, అడ్డం వచ్చినోని తల నరుకుతాం అన్నట్టుగా మాట్లాడారు. అయినా సంయమనం పాటించి మేము అక్కడే ఉన్నాం. ఉండంగానే వీళ్ళు ఉండంగానే మనం ఇంకో ఫ్లెక్సీ కడదాంరా, వీళ్ళు ఏం చేస్తారో చూద్దామని మళ్ళీ ఒక ప్రేమ తెచ్చిండు అక్కడికి. దయచేసి మీరు తెలుసుకోరు, మేము చెప్పిందే మేము వినాలని కూడా మేము ప్రజల్ని కానీ మీడియా మిత్రులు కానీ మేము చెప్పడం లేదు. అక్కడ ఉన్న చా హోటల్ వాళ్ళని అడగండి, అక్కడ ఉన్న ఆటో డ్రైవర్లను అడగండి, వాళ్ళే చెప్తారు. ఇంకొక ప్రేమ తీసుకొచ్చి పెట్టే సమయంలో ఈ ప్రేమ పెట్టే పెద్ద తప్పు చేసినావు, మళ్ళొక ప్రేమ పెట్టి మా ఫ్లెక్సీని పూర్తిగా కనబడకుండా చేస్తావా అని చెప్పేసి మేము ఏం చేసినాం, ఆ ప్రేమ్ని ఈ ప్రేమ్ని తీసే ప్రయత్నం చేసినాం. తీసే ప్రయత్నం చేస్తే పాపం వాళ్ళు ఎస్సీ వాళ్ళు తీసే వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చిర్రు. ఇష్టం వచ్చినట్టుగా అనరాని బూతులు తిడుతూ ఈ వ్యక్తి ఎవరైతే ఈ బేర సత్యనారాయణ అనే వ్యక్తి ఉన్నాడో చెప్పరాని బూతులు తిడుతూ వాళ్ళను భయప్రాంతులకు గురి చేసిర్రు. మేము అక్కడ ఉన్నాం కాబట్టి చేయి చేసుకోలే, లేకపోతే వాస్తవంగా ఫ్లెక్సీ తీసిన వాళ్ళని కొట్టుడు కూడా కొట్టేవాళ్ళు. అయినా ఓపిక కొద్దీ మేము ఫ్లెక్సీ తీస్తున్నాం, ఆయన వీడియో తీసిండు, తిట్టే అంతవరకు తిట్టి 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 వీడియో తీస్తూ తమ్మి నువ్వేం చేస్తావో చేసుకో తమ్మి, నువ్వు తీస్తే తీసుకో తమ్మి, నేను మేము ఏమనం తమ్మి అని చెప్పేసి శుద్ధ మాటలు మాట్లాడాడు.
అన్న, నువ్వు గతంలో ఈ ప్లే ఈ ప్రేమ వెనుక మాది ఒక టెన్ బై ట్వంటీ ప్రేమ ఉండే రెండు వేల పదహారు వరకు, దాన్ని తీసేసిన చరిత్ర నీది కాదా అని చెప్పేసి మాట్లాడితే దానికి సమాధానం చెప్పలే. ఆయన ఎంపీపీగా ఉన్న సమయంలో అక్కడ మా కాంగ్రెస్ పార్టీ పెద్ద ప్రేమ ఉంటే రోడ్డు వెడల్పు పేరు మీద ఆ ప్రేమను తీసివేసి అక్కడ ఒక రెండు టేలలు నిర్మించి నెలకు ఇరవై ఐదు వందలు మూడు వేల రూపాయల చొప్పున కిరాయి వసూలు చేసిన నీచమైన చరిత్ర నీది నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు. అంతేకాకుండా ఈ కార్య ఈ ఫ్లెక్సీ తీసేసినావు, అప్పటికే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇన్ఫర్మేషన్ వెళ్ళడంతో యాభై మంది వచ్చిర్రు. నిజంగా వాళ్ళని కొట్టే ఆలోచన మాకుంటే ఆ సర్కిల్లోనే మేము కొట్టేవాళ్ళం, కానీ మాకు అలాంటి ఆలోచన లేదు. ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్ఐ గారు స్పాట్ మీదకి వచ్చిర్రు. వచ్చేసరికి వ్యక్తి అక్కడి నుంచి జారుకున్నాడు. సార్కు మొత్తం వివరించినాం, అక్కడ జరిగినది ఏంది, ఏ రకంగా జరిగింది, ఈ ఫ్లెక్సీ ఎందుకు పెట్టిండు, ఇంకొక ప్రేమ ఏ రకంగా తెచ్చిండు అని చెప్పేసి అన్నీ వివరించి చెప్పిన తర్వాత మీరు ఇమ్మీడియట్లీ ఇక్కడ ఉండకండి, గొడవ జరుగుద్ది, వాళ్ళు కూడా ఆయన ఫోన్ చేస్తుండు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా మంది జమ అవుతున్నారు, మీకు వాళ్ళ గొడవ అవుతుంది, నా మాట విని మీరు స్టేషన్కి వెళ్ళండి, నేను వస్తా అని చెప్తే మేము అక్కడ నుంచి ఎవ్వరం లేకుండా మొత్తం మంది సీసీ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. సీసీ పోలీస్ స్టేషన్కి వాళ్ళు పోలే ఫస్ట్. నిన్న చెప్తుండు పెద్ద మనిషి, మా వాళ్ళు స్టేషన్కి పోతే వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చిరని. మేము పోయినాం. మేము పోయి ఈ ఫ్లెక్సీ విషయంలో ఈ తీసే క్రమంలో ఇష్టం వచ్చినట్టుగా తిట్టిన వ్యక్తులు వాళ్ళ పేర్లతో సహా మేము అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చే క్రమంలో కందుల ప్రశాంత్, ఎవరైతే కందుల ప్రశాంత్, కాటం రాజు, బేర సత్యనారాయణ మరియు వారి అనుచరులు, ఆకుల సతీష్ అనేటాయన మరియు ఒక పది మంది అనుచరులు లోపలికి వస్తూ వీళ్ళు ఇక నేను నా నోటితో నేను చెప్పలేను ఆ మాటలు, చెప్పమంటే చెప్పేస్తా. ఆయన అన్నాడు కదా అన్పార్లమెంటు మాట మేము ఎవ్వరూ మాట్లాడమని చెప్పేసి, దానికి దర్శకత్వమే వహించిన వ్యక్తే దివాకర్ రావు. ఆ రకంగా మాట్లాడమని ప్రేరేపించి గొడవలు సృష్టించడానికి కారణమే అయ్య కొడుకులు. ఇష్టం వచ్చినట్టుగా పదజాలతో మమ్మల్ని పోలీస్ స్టేషన్ లోపలనే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే అయినా కూడా ఏసీపీ గారికి ఫోన్ చేసి సార్ ఈ రకంగా జరిగింది అని చెప్పేసి వారికి చెప్పే ప్రయత్నంలో ఎవరు వస్తే ఆయన ఫోన్ కట్ చేస్తే ఏసీపీ గారికి చెప్పు వెళ్ళి చెప్పుదామని చెప్పేసి నీ బయటికి వెళ్ళే క్రమంలో నన్ను నోటికి వచ్చినట్టు తిట్టిరు వీళ్ళు. అయినా కూడా నేను ఎక్కడ స్లిప్ మాట స్లిప్ కాలే. మా గౌరవ మాజీ మా మున్సిపల్ చైర్మన్ సుర్మిల్ల వేణు, అదేవిధంగా సంపత్ రెడ్డి, అగల్డ్యూటీ రాజు, వీళ్ళొక నలుగురు ఐదుగురు మేము స్టేషన్లో ఉన్నామని తెలుసుకొని వీళ్ళందరూ అక్కడికి వచ్చిర్రు. వీళ్ళందరూ అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళని కూడా చూసి ఇక వాడచ్చి ఏమో చేసిండట, ఇక అంటే ఇక పెద్ద బూతు మాట అది కానీ చెప్పలేను, వాడచ్చి ఏమో చేసిండట, ఇక వీళ్ళొచ్చి వీళ్ళేమో చేస్తారట అని చెప్పేసి ఒక దళిత బిడ్డ సుర్మిల్ల వేణు అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా తిట్టిరు. అక్కడ ఇష్టం వచ్చినట్టు తిడితే మేము అన్నమే తింటున్నాం కదా, ఇష్టం వచ్చినట్టుగా అమ్మ నా బూతులు తిట్టిన తర్వాత మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి. అయినా కూడా సమయాన్ని పాటించినాం, లోపలికి వెళ్ళినాం, పిటిషన్ ఇచ్చినాం. సుర్మిల్ల వేణు కూడా తిట్టిన ఆయన తిట్టినందుకు అతను కూడా పిటిషన్ ఇచ్చిర్రు. బయటికి వచ్చే క్రమంలో మా వాళ్ళందరూ మేము లోపల ఉన్నామని చెప్పేసి వేరు చేసి మేము బయటికి వచ్చినాం. బయటికి వచ్చే వాళ్ళని కూడా బయటికి వచ్చే క్రమంలో నోటికి వచ్చినట్టుగా చెప్పరాని మాటలు. ఈ వ్యక్తి ఎలాంటి వ్యక్తో మీ అందరికీ తెలుసు, ప్రెస్ మిత్రులు అందరికీ తెలుసు ఈ వ్యక్తి ఎలాంటి వ్యక్తో. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల సమయంలో ప్రేమ్ సాగర్ రావు గారిని కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా విమర్శించుడు, ఏ రకమైన పదజాలతో వారు విమర్శించారు, మీరు అందరూ కూడా మీ ప్రెస్ల సాక్షిగా వారు ఎలాంటి బూతులు తిట్టారో మీరు అందరూ కూడా చూసిర్రు. నస్పూర్లో వాస్తవంగా ప్రశాంతత, మంచిర్యాల్లో అప్పుడోసారి ఇప్పుడోసారి గుండాలతోని రౌడీలతోని గంజాయి తాగిస్తూ ఏదో రకంగా ఇబ్బందులకు గురి చేసినావు. ప్రతి వినాయక నిమజ్జనం రోజు మినిమం మంచిర్యాల్లో ఎన్నో ఎఫ్ఐఆర్లు అయ్యేది. మా గౌరవ పెద్దలు గెలిచిన తర్వాత కేసులు లేకుండా అయినాయి నిమజ్జనం రోజు. అలాంటి మంచి సందర్భంలో ఉన్న సమయంలో నస్పూర్లో వాస్తవంగా ఎలాంటి గొడవలు ఎప్పుడు కూడా జరగలే. జరిగిన గొడవలల్లా ఈ వ్యక్తి ద్వారానే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో గొడవ చేసిండు ఈ వ్యక్తే. మళ్ళీ రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో అప్పుడు ఉన్న గ్రామ పంచాయతీలు నస్పూర్, తీగలపాడు, తాళ్లపల్లి, సింగపూర్ గ్రామ పంచాయతీలుగా ఉండే ఈ గ్రామ పంచాయతీలుగా ఉన్న సర్పంచుల అభివృద్ధి కోరుతూ టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యే క్రమంలో ఈ ఫ్లెక్సీ, ఇక్కడ కనబడుతున్న ఫ్లెక్సీ ఏదైతుందో ఈ ఫ్లెక్సీ, ఈ ఫ్లెక్సీకి ముందు ఈ ఈ ఫ్లెక్సీ ఉండే, అప్పుడు ఈ ఫ్లెక్సీ ఉండే. ఈ ఫ్లెక్సీ ఉండకూడదని చెప్పేసి యాభై మంది గుండాలను తీసుకొచ్చి అప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో మేము క్రియాశీలకంగా పనిచేస్తే మమ్మల్ని మేము కేవలం ఐదుగురం మాత్రమే ఉన్నాం. వాళ్ళు యాభై మంది వచ్చి ఈ ఫ్లెక్సీకి ఈ ఫ్లెక్సీ దగ్గర ఆ ఫ్లెక్సీ ఉంటే వాస్తవంగా యాభై మంది వచ్చి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడితే వాస్తవంగా అక్కడి నుంచి భయపడి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత ఏమైంది, దానికి వారం రోజుల తర్వాత సర్పంచ్లను జాయిన్ చేసుకునే క్రమంలో మేము ప్లేస్ లేక ఫ్లెక్సీ మా రాజీవ్ విగ్రహం దగ్గర ఫ్లెక్సీ పెట్టుకుంటే టీఆర్ఎస్ జెండాలు ఈ విధంగా పెట్టిరు. చూడండి, అడ్డంగా మా ఫోటోలు కనబడకుండా టీఆర్ఎస్ జెండాలు ఈ విధంగా పెట్టిరు. ఈ విధంగా ఎందుకు పెట్టిరు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తే ఎవరైతే ఈ బేర సత్యనారాయణ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి వాళ్ళ అనుచరులతోనే సుమారుగా ఇరవై కిలోల బండను డైరెక్ట్గా ఇష్టం వచ్చిన బూతులు తిడుతూ నా తల పగలగొట్టే ప్రయత్నం చేసిరు. అప్పుడు మా పార్టీ నుంచి కొంతమంది సోదరులు వాళ్ళ దగ్గర కూడా ఉన్నారు, వాళ్ళని అడిగినా చెప్తారు అక్కడ ఏం జరిగిందో. వాస్తవంగా ఆ రోజుకి ఇట్లా అయ్యగారు రమేష్ ఎంపీటీసీ, అదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీ నస్పూర్ ఆయనే, ఆయన ఎవరైతే బండ లేపుకుని వచ్చిండో వెనక నుంచి గల్లబట్టి వెనుక గుంజితే బండ పక్క పడ్డది. లేకపోతే ఆ రోజే నా తల పగలేది, నేను చనిపోయి ఇప్పటి తొమ్మిది సంవత్సరాలు అయ్యేది. ఆ రకంగా రక్తపాతం సృష్టించే ప్రయత్నం చేసింది మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఒకసారి తీయండి నస్పూర్లో, బీఆర్ఎస్ పార్టీ చరిత్ర తీయండి ఒకసారి నస్పూర్లో. ఈ వ్యక్తి వలన సుమారుగా ఐదు సార్లు అదే సిసిసి చౌరస్తాలో ఐదు సార్లు ఎన్నికలకు ముందు ఎలాంటి రాదంతం చేసినవో, ఏ రకంగా ఇబ్బందులకు గురి చేసి అక్కడ గొడవ సృష్టించి తలలు పగలగొట్టేది మీరే. మళ్ళీ ఉల్టా ప్రేమ్ సాగర్ రావు గెలవక ముందే ఈ రకంగా చేస్తుండు, ఆ రకంగా చేస్తుండు, గెలిస్తే మంచిర్యాలని నాశనం చేస్తాడనే విధంగా నమ్మబల జనాన్ని నమ్మబలకడానికి మీరు ఎలక్షన్ ముందు గొడవ చేయలేదా సీసీ కార్నర్ బంకులో?
అంటే ఇష్టం వచ్చినట్టుగా తిట్టేది మీరు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేది మీరు, ఉల్టా మా పార్టీ కార్యకర్తలకు కానీ మాకు కానీ అన్పార్లమెంటు మాటలు మేము మాట్లాడము, మేము శుద్ధులము, మేము నీతిగా నిజాయితీగా ఉంటామని చెప్పేసి మరి దివాకర్ రావు మాట్లాడాడు. ఈ ఫ్లెక్సీ ఈ ఈ రకంగా ఉన్న రోజు మమ్మల్ని దౌర్జన్యంగా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పడేసిర్రు. అదే రోజు ఛార్జ్ తీసుకున్నారు ఎస్ఐ దత్తాత్రి గారు. మా సోదరుడు ఎంపీటీసీ ధరణి అశోక్, అతనికి ఇక్కడ ఫ్లెక్సీ గురించి ఎలాంటి మాట మాట్లాడి ఫ్లెక్సీ గొడవలు ఆయన కనీసం ఈ జెండల గొడవలు అక్కడికి రాలేదు. అయినా కూడా అతని పైన కేసు నమోదు చేసిర్రు. మూడు రోజులు నన్ను ఏ రకంగా అంటే పొద్దున ఏడు గంటలకు స్టేషన్కి పిలిపియడం, రాత్రి పది గంటలకు నన్ను విడిచిపెట్టారు. మూడు రోజులు మా అన్నను పిలిపించి ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టే అంత వరకు ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టేంత వరకు మూడు రోజులు నన్ను నానా ఇబ్బందులు చేసిర్రు. అవన్నీ మర్చిపోలే. రివెంజ్ అనేది మొన్న మాట్లాడుతూ ఖచ్చితంగా మూడు సంవత్సరాల తర్వాత రివెంజ్ తీర్చుకుంటా అన్నావు. రివెంజ్ అనేది మేమే చేస్తున్నాం, గొడవలు కాదు. ప్రశాంతంగా ఉన్న నస్పూర్ను నువ్వు ఏ రకంగా అల్లర్లు సృష్టించి సృష్టించినవో అవన్నింటి కూడా నీకు నువ్వుగా, మేము ఎక్కడ కూడా తప్పు చేయట్లేదు, నీకు నువ్వుగా వస్తున్నావు, నీకు నువ్వుగా గొడవ సృష్టిస్తున్నావు, నీకు నువ్వుగానే మాకు దొరుకుతున్నావు. మేము ఎక్కడ కూడా నీకు అడ్డుగా రాలే. నిన్ను కొట్టాలనే ఆలోచన ఉంటే సీసీ కార్నర్ చౌరస్తాలో యాభై మంది ఉన్నప్పుడే మేము కొడదుము, కానీ మేము కొట్టలేదు. ఎందుకంటే శాంతియుతంగా ఉండాలి. నస్పూర్ శాంతియుతంగా నిలయం, శాంతి సింగరేణి కార్మికులు వారి పని వాళ్ళు చేసుకుంటున్నారు, అందరూ శాంతియుతంగా ఉంటారు కాబట్టి మేము ఎలాంటి గొడవలు సృష్టించొద్దని చెప్పేసి మేము సైలెంట్గా ఉన్న సమయంలో నువ్వు కావాలని రాద్ధాంతం చేసి గొడవలు సృష్టించినావు. ఇరవై సంవత్సరాల చరిత్ర తీయండి నస్పూర్లో. బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా పద్నా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకమైన గొడవలు జరిగినాయో తీయండి. ఎవరైతే ఈ ఫ్లెక్సీలు పెట్టిండో, ఈ ఫ్లెక్సీలు పెట్టిన వ్యక్తి ఆయన వార్డులో నాకు ఓటేయలేదని చెప్పేసి మూడు వార్డులకు సంబంధించిన మూడు లైన్లకు సంబంధించిన బోర్లకు తాళాలు వేసిండు. దాన్ని ప్రశ్నించినందుకు కేసు, మామూలు కేసు కాదు, ఎస్సీ ఎస్టీ కేసు. బోర్లకు తాళాలు ఎందుకు వేసినావు అని చెప్పి ప్రశ్నించినందుకు ఎస్సీ ఎస్టీ కేసు వాళ్ళ మీద. అవన్నీ కూడా నేను ఆధారాలతో సహా తీసుకొచ్చినాను. అవన్నీ కూడా ఆధారాలతో సహా మొత్తం తీసుకొచ్చినాం. అంతేకాకుండా ఎక్కడ పడితే అక్కడ ఆ వార్డులో ఎవ్వరిని కూడా ఎదగనీయకుండా, ఏ వ్యక్తిని కూడా ఎదగనీయకుండా, ఎవ్వరు ప్రశ్నించినా కూడా అట్రాసిటీ కేసే, వేరే కేసు ఏమి ఉండదు. అట్రాసిటీ కేసు ఎస్సీ ఒక ఎస్సీని పెట్టుకుంటాడు ఎంబడి అట్రాసిటీ కేసు పెట్టియడం, జైళ్ళకు పంపించడం ఆయన పనే అది. ఈయనను ప్రేరేపించింది దివాకర్ రావు కాదా? ఈయనను ప్రేరేపించింది మన విజిత్రావు కాదా? నిజంగా నీకు దివాకర్ రావు గారికి ఒకటే సవాల్ చేస్తున్నా, చిత్తశుద్ధి ఉంటే ఆధారాలతో సహా నీకు మొత్తం తెలుసు, నీకు మొత్తం పంపించమన్నా పంపిస్తాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా ప్రశాంతత కోరుకుంటే ఆ వ్యక్తిని ఇమీడియట్గా నువ్వు పార్టీ నుంచి సస్పెండ్ చేసి చూస్తాం. ఇమీడియట్గా నువ్వు పార్టీ నుంచి సస్పెండ్ చేయి ఆధారాలతో సహా. అంటే ఇక్కడ ఫ్లెక్సీ కనబడి ఇంకా వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఏం చెప్తారు, మన బోనాల పండుగ సందర్భంగా ఫ్లెక్సీ పెడితే ఆ ఫ్లెక్సీ విషయంలో గొడవ అయింది అంటారు. దివాకర్ రావు గారు, మరి మీకు మతి భ్రమించి మాట్లాడుతున్నారా లేకపోతే నీకు వెనక నుంచి ఎవరు చెప్తున్నారో తెలియదు. ఇది బోనాల సందర్భంగా కాదు, వినాయకుని ఇందులో రాసి ఉంది చూడండి ఇక్కడ, వినాయకుని నిమజ్జనం సందర్భంగా పెట్టిన ఫ్లెక్సీ వల్లనే గొడవ వచ్చింది. ఈ ఫ్లెక్సీ తీయకపోవడం వల్లనే గొడవ వచ్చింది. ఈ ఫ్లెక్సీ తీయకపోగా మరొక ఫ్లెక్సీ పెడతామని చెప్పేసి మీరు అక్కడ మీ కార్యకర్తలను పంపించారు కాబట్టి గొడవ వచ్చింది. ఈ అన్ని కప్పిపుచ్చుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండాలు రౌడీలు అని చెప్పేసి ఇష్టం వచ్చినా మాట్లాడుతున్నావు. దివాకర్ రావు గారు, ఒక్కటే మీకు చెప్తున్నాం, గొడవ చేసిందే మీ పార్టీ నాయకులు. ఒక దళితుల దళిత మాజీ చైర్మన్ ఇష్టం వచ్చినట్టుగా తిట్టిర్రు. మమ్మల్ని అంటే వదిలేయండి, మమ్మల్ని తిడితే మేము కేసు పెడతామా, మేము వాళ్ళు మేము ఏదో చూసుకుంటాం. ఒక దళిత నాయకుని మీద ఇష్టం వచ్చినట్టుగా తిడితే వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? ఇదే ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి అట్రాసిటీ కేసులు ఎన్ని ఉన్నాయో చూడండి. మరి మీరు చాలా మంచి వాళ్ళు కదా, ఈ వ్యక్తి మీద అట్రాసిటీ కేసులు ఎన్ని ఉన్నాయో తీయండి. సుమారుగా ఎనిమిది తొమ్మిది ఉంటాయి ఇతని పైన. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈయన మీద పీడీ యాక్ట్ పెట్టమని చెప్పేసి మీరు సిపి గారికి లేఖ రాయండి. అవి అన్నీ పోని అవి అన్నీ పక్క పక్కకు పడేసి ఈయనేదో ఘనకార్యం చేసినట్టుగా, ఈయనేదో శుద్ధపూస అయినట్టుగా ఒక ఒక వ్యక్తిని డైరెక్టర్గా పంపించిండు అక్కడికి, ఏది పోలీస్ స్టేషన్కి. ఏదో హార్ట్ నొప్పి వచ్చినట్టుగా బండలతో కొట్టినమాట. అతను బండలతో కొడతాడట, ఆయన చాలా బరువు గల వ్యక్తి అట, కింద పడ్డాడట, అతనికి శ్వాస ఆడక ఇబ్బంది పడ్డాడట. అప్పటిదాకా అక్కడే ఉన్న వ్యక్తి నన్ను కొడుతురు కొడుతురు అని చెప్పేసి, మీకు కొట్టకుండా కొడుతురు అని చెప్పేసి స్టేషన్కు లోపల గుడికి లోపల చనిపోయినట్టుగా ఏదో స్వా కన్ను తిరిగి పడిపోయినట్టుగా యాక్షన్ చేసి అక్కడికి ఒక డైరెక్టర్ వచ్చిండు మంచిర్యాల నుంచి, సినీ డైరెక్టర్. ఆ సినీ డైరెక్టర్ వచ్చి కార్లో ఏ ఏ రకమైన నటన అంటే ఆ రకంగా నటన చేసి హాస్పిటల్ తీసుకొచ్చారు. హాస్పిటల్ తీసుకొచ్చినాక దర్శకత్వం ఒక్కయనే, ప్రొడ్యూసర్ ఒక్కయనే, వీళ్ళందరి నిర్ణయం మేరకే కావాల్సుకొని పని కట్టుకొని మంచిర్యాలలో ప్రశాంతంగా ఉన్న మంచిర్యాలని, ప్రశాంతంగా ఉన్న నస్పూర్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకొని ఈ రకంగా హింసలు చేసేది బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
ప్రధాన కారణం నిన్న మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అనాలోచితంగా ఫ్రస్ట్రేషన్లో ఉండి ఏదో నోటుకు వచ్చినట్టు మమ్మల్ని విమర్శిస్తూ మా గౌరవ ఎమ్మెల్యే గురించి కూడా విమర్శలు చేస్తూ అన్న మాటలను ఖండిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. నిన్న దివాకర్ రావు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు అంటే సింపుల్గా మాది మంచి మంచిర్యాల అంటాడు. ఇట్లా మాది మంచి మంచిర్యాల గుర్తుపెట్టుకోండి దివాకర్ రావు, మంచి మంచిర్యాల ఇప్పుడు మంచి మంచిర్యాల, ఇంతకుముందు నువ్వు ముంచిన మంచిర్యాల నువ్వు ఎట్లా ముంచినావు అంటే మాతా శిశువును ముంచినావు, అండర్ బ్రిడ్జిని ముంచినావు. అనేక మంచిర్యాలలో నీ అనాలోచిత నిర్ణయాల వల్ల, నీ అసమర్థత వల్ల వరదలు వచ్చినప్పుడు అనేక కాళ్ళు మునిగినాయి. అంటే ముంచింది ఎవరు? మంచిర్యాలను సర్వం ముంచింది నువ్వు. ప్రజల ఆశలను నువ్వు ముంచినావు. నీకు ఓటేసినప్పుడు దాదాపుగా నువ్వు నాలుగు దఫాలుగా ఎమ్మెల్యే చేస్తే ఏ రోజు కూడా ప్రజల ఆశలను నెరవేర్చక వాళ్ళ ఆశయాలను ఆశలను నువ్వు ముంచినవు. ఇవాళ నువ్వు మంచి మంచిర్యాల గురించి మాట్లాడుతున్నావు. ప్రస్తుతానికి ప్రస్తుతం మంచిర్యాల అనేది మంచిగా ఉన్నది. ఒకప్పుడు నీ వల్ల మునిగిపోయిన మంచిర్యాల ఇవాళ నువ్వు దాని గురించి మాట్లాడడం చాలా నవ్వొస్తుంది, హాస్యాస్పదంగా ఉన్నది. మాది మంచి మంచిర్యాల ఇప్పుడు మంచిగా లేదని అంటున్నావు. ఇది ఈ మాటలను వెంటనే నువ్వు రివర్స్ తీసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకో, హండ్రెడ్ పర్సెంట్ నువ్వెన్నో పాపాలు చేసినావు. ఆ పాపాలకు ఇప్పుడు పరిహారం అనేది మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు చేస్తున్నారు. నీ పాపాలను వాస్తవానికి చరిత్రలో నిలిచిపోయే పాపాలు నువ్వు చేసినావు. చరిత్రలో ఏ విధంగా అంటే వాస్తవానికి మాతా శిశువు అనేది మునిగిపోయే ప్రాంతంలో కట్టద్దురా నాయన అంటే అక్కడ కట్టినావు. అది ఒక చారిత్రక తప్పిదం, అది చరిత్రలో అట్లనే నిలిచిపోయేది. నువ్వు ఎప్పుడు ఎలక్షన్లో నిల్చున్నా కూడా కంపల్సరీ మేము ఫస్ట్ ప్లకార్డు మాతా శిశువే పెట్టేది. కానీ సార్ దాన్ని ఇప్పుడు ఏం చేసిండంటే మంచితనంతో అక్కడ నుండి తీసి మన ఐబీలో కడుతుండు. అంటే నువ్వు పాపం చేస్తే మావాడు దానికి పరిష్కారము పరిహారం అనేది చూపెట్టిండు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. సర్కిళ్ళు నువ్వు చేసిన అతిపెద్ద పాపం, కొన్ని ప్రాణాలు తీసినావు, ఎంతోమంది యాక్సిడెంట్లకు గురై చచ్చిపోయినారు, అది పెద్ద పాపం. దానికి మళ్ళీ పరిహారం మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చేసి వాటిని తొలగించిండు. అంటే పాపాలు చేసేది నువ్వు, ముంచేది నువ్వు, దానికి పరిష్కారం చూసి పరిహారం చేయించేది మాత్రం మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు అనేది గుర్తుపెట్టుకో. అండర్ బ్రిడ్జ్ వాటర్ వస్తాయని తెలుసు, వర్షాకాలం వస్తే మునుగుతుందని తెలుసు, అయినా కూడా అక్కడ కట్టినాం. త్వరలో కూడా మేము దానికి పరిష్కారం చూపెడతాం. ఒకటి గుర్తుపెట్టుకో దివాకర్ రావు, నువ్వు చేసిన పాపాలు చరిత్రలో నిలిచిపోయే పాపాలు, కానీ వాటిని మేము తొలగిస్తూ వస్తున్నాం. ఇంకొకటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అన అనవసరంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఐబీలో కట్టినావు, కానీ దాన్ని మళ్ళీ దాన్ని తీసేసినాం. మళ్ళీ నీ పాప పరిహారం అనేది మేమే చేసినాం. అక్కడ పేదల ప్రజలకు అవసరమయ్యే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను మేము కట్టబోతున్నాం. ఇక ఎక్కడుందా నువ్వు ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా మంచిర్యాల? మొత్తం ముంచి సర్వనాశనం చేసి ఆగమాగం చేసి ఇప్పుడు ఏదో టైంపాస్కు ప్రజలలో ఉండాలి, ప్రేమ్ సాగర్ రావు గారు అభివృద్ధి చేస్తున్నారు, వాటిని డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ నువ్వు ప్రెస్ మీట్లు పెడుతున్నావు. ఇంకొకటి ప్రశాంతత ఉండనాట. ప్రశాంతత ప్రశాంతత గురించి మాట్లాడే హక్కు నీకు కానీ మీ బీఆర్ఎస్ నాయకులకు కానీ ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ లేదు. గుర్తుపెట్టుకో, మొన్న వినాయక నిమజ్జనం అనేది జరిగినప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు కొద్దిగా అనారోగ్యంగా ఉన్నా కూడా హైదరాబాద్ నుండి వచ్చి ఇక్కడ అధికారులందరినీ పిలిచి అప్రమత్తత చేసి ఎటువంటి లోటుపాటు జరగకుండా చూసుకోవాలంటే దాదాపుగా విద్యుత్ శాఖ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసిండ్రు, శానిటేషన్ ఇబ్బంది వాళ్ళు కూడా వర్క్ చేసి ప్రతి వినాయక మండపం దగ్గరికి వెళ్ళి ఎటువంటి ఇబ్బంది జరగకుండా అనేక కార్యక్రమాలు చేసిండ్రు. నిమజ్జనానికి కూడా ఎక్కడ లోటు రాకుండా ఉండాలని పోలీస్ శాఖ అధికారులను తీవ్రంగా సారు హెచ్చరించి మంచిగా జరుగుతుంటే దాన్ని ఏ విధంగానైనా ఈ వినాయక నిమజ్జనాన్ని ఏదో విధంగా అల్లర్లు సృష్టించాలన్న ఉద్దేశంతో మొన్న నువ్వు ఎక్కడికి మన హిందూ ఉత్సవ సమితి కమిటీ మీటింగ్ కాడికి పోయి నువ్వు ఇష్టం వచ్చినట్టు రాజకీయాలు మాట్లాడతాను. నిన్ను పిలిచింది ఒక సందర్భం, అక్కడ మాట్లాడాల్సింది ఒక సందర్భం, నువ్వు మాట్లాడింది మాత్రం ఏంది రాజకీయాల గురించి, మళ్ళీ ప్రశాంతత గురించి, దాని గురించి దీని గురించి రాజకీయాలు చేస్తాను అన్నప్పుడు మా టౌన్ ప్రెసిడెంట్ తూముల నరేష్ గారు మంచి పని చేసిన, మీకు చాలా హెల్ప్ చేసింది, మేము అందరం మీకు హెల్ప్ చేస్తున్నాం, నీకు అర్థమైతలేదు. ఆ రోజు నీ మైక్ గుంజుకుంటే ఆగిపోయింది, కొద్దిసేపు అయితే నేను అందరిది అన్నేటోళ్ళు, ఇజ్జత్ పోయేది అనవసరంగా. ఎందుకు ఈ అన్ని అనాలోచిత నిర్ణయాలు? నువ్వు ఒక నాలుగు సార్లు చేసినావు, కనీసం జ్ఞానం అని ఉండాలి. ఆ పక్కకున్న వాళ్ళైనా కనీసం చెప్పండి, ఆయన కొంచెం ఏజ్ ఎక్కువ అయింది, కొద్దిగా ఎక్కడే మాట్లాడనో మాట్లాడేటట్టు మీరు కొద్దిగా గైడ్ లైన్స్ అన్న ఇవ్వండి. ఎందుకు ఈ అనవసరంగా ఇప్పుడు కొడితే మొన్నేమో విద్యత పోకపోనా, మావాడు గుంజుకున్నాడు కాబట్టి నువ్వు కొద్దిగా సేఫ్ సైడ్ అయ్యి బతికిపోయినావు. ఈ విధంగా అదేవిధంగా ప్రశాంతత గురించి అన్నావు, ఇక్కడ నువ్వు గొడవలు సృష్టిస్తామని చేసి అక్కడ నస్పూర్లో కార్యకర్తలను రెచ్చగొట్టి మేము ఎప్పుడో అక్కడ ఫ్లెక్సీ పెట్టుకున్నాం. వినాయక నిమజ్జనం రేపనంగా మీ కార్యకర్తలతో మీ నాయకులతో ఒక ఫ్లెక్సీ అడ్డంగా పెట్టించినాం. అయినా కూడా మేము ఓపికతో ఉన్నాం. ఎందుకు మేము ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు వినాయక చవితి అనేది అందరూ ఆనందంగా జరుపుకోవాల్సిన పండుగ, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండద్దన్న ఉద్దేశంతో మేము ఆ ఫ్లెక్సీ జోలికి కూడా పోలే. ఉన్న కాడు ఉండగా మళ్ళీ ఏం చేసినావు, మళ్ళీ మీ నాయకులను కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఇంకో ఫ్లెక్సీ పెట్టి ప్రయత్నం చేస్తే మేము బరాబరి అక్కడికి పోయినాం. నువ్వు ఫ్లెక్సీ ఇది పెట్టడమే తప్పు, ఆ ఫ్లెక్సీ పక్కకు ఇంకొక ఫ్లెక్సీ పెట్టడం తప్పని చెప్పి మేము ఆడ వారించి ఆ ఫ్లెక్సీ తీసేసిన మాట వాస్తవం. ఎందుకంటే మా ఫ్లెక్సీకి అడ్డంగా ఉంది కాబట్టి మేము తీసేసిన మాట వాస్తవం. ఇది కూడా మీరు సోషల్ మీడియాలో క్లియర్గా చూడాల్సిన అవసరం ఉన్నది. మేము సోషల్ మీడియాలో కూడా పెట్టినాం, ఓకేనా. మా ఫ్లెక్సీ ముందు అధికార పార్టీ మాది, అయినా కూడా మేము తగ్గి ఉంటే మీరు ఏ విధంగా గొడవలు సృష్టించాలి, ఏ విధంగా అల్లర్లు సృష్టించాలి, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను బదనాం చేయాలన్న ఉద్దేశంతో మీరు స్కెచ్లు వేస్తున్నారు. సరే, అక్కడ నుండి అక్కడికి స్టేషన్కి పోయినాం. స్టేషన్కి అయిన తర్వాత సరే మీరు కేసు పెట్టడానికి వచ్చిండ్రు, మీరు కేసు పెట్టడానికి వచ్చిండ్రు. ధర్మద్ అనే వ్యక్తి ఏసీపీ ఆఫీస్ పోతే మేము అక్కడ సిసిసి నస్పూర్ స్టేషన్కు మా మాజీ మున్సిపల్ చైర్మన్ సుర్మిల్ల వేణు, నేను, తర్వాత ఇంకొక ఇద్దరం వ్యక్తులం పోతుంటే మీ టీఆర్ఎస్ నాయకులు లోపల ఉండి ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని దురుసుగా స్టేషన్ అని కూడా స్టేషన్ లోపలని కూడా చూడకుండా దురుసుగా ఇష్టం వచ్చినట్టు ఇక వచ్చింది పీకుతారు పుడతారు అని చెప్పి మాట్లాడుకుంటా కులం పేరుతోని దూషించిన నీచమైన చరిత్ర మీది, నీచమైన నాయకులు మీరు, అల్లర్లు సృష్టించేది మీరు, పోలీస్ స్టేషన్ల గొడవకు ప్రేరేపించింది మీరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అయినా కూడా మేము అక్కడ ఎస్ఐ సార్ గారు అంటే సెకండ్ ఎస్ఐ గారు ఉండే వచ్చి మేము చెప్పిన తర్వాత సమయంతో మేము వెళ్ళి మేము పిటిషన్ వచ్చి ఇచ్చి రావడం జరిగింది. ఇవన్నీ ప్రశాంతతను చెడగొట్టే పనులు ఎవరు చేస్తున్నారు? నువ్వు చేస్తున్నావు, తర్వాత నీ కార్యకర్తలు మీ నాయకులు అనేది చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు కూడా ప్రశాంతంగా ఉండే మంచిర్యాలని మాట్లాడుతా అంటే సిగ్గుతో చచ్చిపోవాలనిపిస్తుంది ఒక్కొక్క.